Okko Veyyi గంధపు చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రాచ గుమ్మడి.
మా రాజు శ్రీనివాసుడు ఓ రాచ గుమ్మడి, పద్మావతికి పంపినాడే ఓ రాచ గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి.
తీయరాదు పూయరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం పెట్టరాదు ఓ రాచ గుమ్మడి. రెండో వెయ్యి గంధపు చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రాచ గుమ్మడి.
మేడలోని పార్వతీదేవికి ఓ రాచ గుమ్మడి, పరమశివుడు పంపినాడే ఓ రాచ గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి.
తీయరాదు పూయరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం పెట్టరాదు ఓ రాచ గుమ్మడి. 3000 గంధపు చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడు ఓ రాచ గుమ్మడి.
మా రాజు శ్రీరాముడు ఓ రాచ గుమ్మడి, సీతాదేవికి పంపినాడు ఓ రాచ గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి.
తీయరాదు పూయరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం పెట్టరాదు ఓ రాచ గుమ్మడి. Okko Veyyi గంధపు చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రాచ గుమ్మడి.
మా రాజు శ్రీనివాసుడు ఓ రాచ గుమ్మడి, పద్మావతికి పంపినాడే ఓ రాచ గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి.
తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి.
తీయరాదు పూయరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం పెట్టరాదు ఓ రాచ గుమ్మడి.